ఆ చిన్న బృందం కాస్త అటు ఇటు తిరిగి చూసింది. ఏమేమో చేసింది కానీ నాకేమీ అర్థం కాలేదు. వాళ్ళు మేధావులని నాకు తెలుసు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే వాళ్ళ చేష్టలను చిన్నపిల్లల ఆటలాగా కొట్టి పడేసి ఉండేవాడిని. కొందరు చిన్న చిన్న రాళ్ళు ఏరి సంచిలో వేసుకున్నారు. కొందరు సుత్తితో నేల మీద కొడుతున్నారు. మరికొందరు లోహపు చువ్వలను నేలలోకి గుచ్చుతున్నారు. ఒక స్త్రీ సభ్యురాలు ఒక ఆమె అటు ఇటు తిరుగుతూ అతుక్కుంటున్న గాజు ముక్కల్ని గాలిలో ఊపి వెంటనే వాటిని గబుక్కున సీసాలోకి పెట్టేసింది. ఇదంతా నాకేమీ అర్థం కాలేదు. చివరికి వాళ్ళు తమ నౌకలోకి తిరిగి వచ్చి మొదటి గదిలోకి ప్రవేశించారు. రంగురంగుల లైట్లు వెలిగే వరకు కూడా వాళ్ళు నలుగురు కూడా సంతలో గొడ్డల్లాగా కదలకుండా నిలబడ్డారు. ఆకుపచ్చ లైటు ఒకటి వెలిగి లైట్లన్నీ ఆరిపోయాయి. రక్షణ కోసం ధరించిన దుస్తులను వదిలేసి నౌక లోపలికి వచ్చేశారు. తర్వాత చేయవలసింది చాలా ఉంది. ఆ అతుక్కుని గాజు ముక్కలతో ఉన్న స్త్రీ గబగబా వెళ్ళి ఒక్కో గాజు ముక్కను ఒక్కో లోహపు పరికరంలోకి పెట్టేసింది. దాని మీద ముఖం పెట్టి రెండు గొట్టాల నుంచి లోపలికి చూస్తూ మిగిలిన వారికి దాని గురించి చెబుతూ మీటలను తిప్పసాగింది. చిన్న చిన్న గురకరాళ్ళు ఏరుకొచ్చిన వ్యక్తి వాటిని ఒక యంత్రంలో వేశాడు. అది పెద్దగా బర్రమని చప్పుడు చేసి ఉన్నట్లుండి ఆ రాళ్లను బయటికి పడేసింది. అవి ఇప్పుడు నున్నటి పిండి అయిపోయి ఉన్నాయి. ఎన్నో పరీక్షలు జరిగాయి. మాతృనౌకతో ఎన్నో సంభాషణలు జరిగాయి. ఈ నౌకలలో మరొకటి కనిపించింది. మొదటిది మాతృనౌకకు తిరిగి వెళ్ళిపోయింది. మిగిలిన చిన్న నౌకలు ప్రపంచం చుట్టూ తిరిగాయి. వాటి నుండి కొన్ని వస్తువులు నేల మీద పడ్డాయి. తమ పనితో వాళ్ళు తృప్తి పడ్డారు. ఆ చిన్న నౌకలన్నీ ఒక దగ్గర చేరి ఒక వరుసలోకి వచ్చి అలాగే అక్కడి నుంచి పైకి లేచి భూ వాతావరణాన్ని వదిలి ఇవతలకి వచ్చేశాయి. చివరి నౌక కూడా లోపలికి వచ్చేసాక ఆ పెద్ద నౌక తన కక్ష నుంచి బయటికి వచ్చేసి ఆ సౌర కుటుంబంలోని ఇతర లోకాల వైపుకు వెళ్ళింది. అలా ఎన్నెన్నో భూ సంవత్సరాల కాలం గడిచింది. అలా ఎన్నెన్నో భూ సంవత్సరాలు అంటే భూమి మీద ఉన్నటువంటి కాలమాన ప్రకారం ఎన్నో సంవత్సరాలు గడిచిందంట. భూమి మీద ఎన్నో శతాబ్దాలు గడిచిపోయాయి. అంతరిక్షం నుంచి సాగే నౌకలోని కాలమాన ప్రకారం కొన్ని వారాలు మాత్రమే గడిచింది. భూమి మీద అయితే ఎన్నో శతాబ్దాలు గడిచిపోయాయి. అయితే అంతరిక్షం నుంచి సాగే నౌకలోని కాలమాన ప్రకారం కొన్ని వారాలు మాత్రమే గడిచిందంట. భూమి యొక్క కాలమానానికి అంతరిక్ష నౌక కాలమానానికి కూడా చాలా తేడా ఉంటుంది. ఆ తేడా ఎలా ఉంటుందో అర్థం చేసుకోవటం కష్టం, కానీ ఉంటుందంతే. భూమి మీద ఎన్నో శతాబ్దాలు గడిచిపోయాయి. మొరటుగా ఉండే మొక్కలు, చెట్లు నేల మీద మొరటుగా ఉండే మొక్కలు, చెట్లు నేల మీద నీళ్లలోనూ పెరిగాయి. పెద్ద అడవి మొక్కలు ఆకాశాన్ని అంటేంత ఎత్తుకు ఎదిగాయి. వాటికి లావుపాటి పెద్ద ఆకులున్నాయి. ఆ చెట్టు విషవాయువులను పీల్చుకొని పగటిపూట ప్రాణవాయువును, రాత్రిళ్ళు నత్రజనిని బయటికి వదులుతున్నాయి. చాలా కాలం తర్వాత ఒక పెద్ద అంతరిక్ష నౌక మేఘాల నుంచి వచ్చి ఇసుకతో ఉన్న సముద్ర తీరం మీదకు దిగింది. దానికి ఉన్న పెద్ద ద్వారాలు తెరుచుకున్నాయి. ఒక మైలు పొడవున్న నౌకలో నుంచి బరువైన భయంకరమైన జీవులు బయటికి వచ్చాయి. వాటి అడుగుల బరువుకు భూమి అదిరిపోయింది. భయంకరమైన జీవులు రెక్కలు టపటపలాడించుకుంటూ గాలిలోకి ఎగిరాయి. ఆ పెద్ద నౌక ఇంకా యుగాల పర్యంతం వస్తూ ఉండాల్సిన చాలా నౌకల్లో మొదటిదే. ఆ పెద్ద నౌక ఇంకా యుగాల పర్యంతం వస్తూ ఉండాల్సిన చాలా నౌకల్లో మొదటిదంట. అది గాలిలోకి లేచి సముద్రం మీద సున్నితంగా సాగింది. ముందుగానే నిర్ణయించుకున్న ప్రాంతాలలో ఆ నౌక నీటి ఉపరితలం మీద ఆగటం, విచిత్రమైన జీవులు దానిలో నుంచి సముద్రంలోకి దూకేసి లోతుల్లోకి వెళ్ళిపోవటం జరిగింది. ఆ పెద్ద నౌక లేచి అంతరిక్షంలో ఎక్కడికో మాయమైపోయింది. భూమి మీద నమ్మశక్యం కాని జీవులు బ్రతికాయి, కొట్టుకున్నాయి, సంతానాన్ని పొందాయి, చచ్చిపోయాయి. వాతావరణం మారిపోయింది, వృక్షజాతులు మారిపోయాయి, జీవులు పరిణామం చెందాయి, యుగాలు గడిచిపోయాయి. విశ్వాలకి అవతల ఉన్న విశ్వజ్ఞానులు నక్షత్రశాల నుంచి గమనిస్తూనే ఉన్నారు. భూమి తన కక్షలో తాను తూలుతూ తిరుగుతోంది. ప్రమాదకరమైన విపరీతమేదో ఏర్పడుతుంది. సామ్రాజ్యం మధ్య నుంచి ప్రత్యేక నౌక వచ్చింది. నేల ఒక్కటిగా ఉండటం వల్ల సముద్రాన్ని పొంగకుండా ఆపలేకపోతుంది. భూమి బ్యాలెన్స్ తప్పకుండా నిలవరించలేకపోతుంది. భూమి బ్యాలెన్స్ తప్పకుండా నిలవరించలేకపోతుంది అని శాస్త్రవేత్తలు నిర్ణయించారు. నేలకు ఎన్నో మైళ్ళ ఎత్తులో నిలిచి ఉన్న పెద్ద నౌక నుంచి ఒక సన్నని కాంతిపుంజం దూసుకు వచ్చింది. నేల కంపించి బీటలు తీసింది. నేల చిన్న చిన్న ముక్కలై దూరం జరిగింది. భయంకరమైన భూకంపాలు వచ్చాయి. కాలగతిలో నేలగా ఉన్న మట్టి ముద్దలు దూరంగా జరిగాయి. ఆ భూఖండాల వల్ల అంతవరకు ఒకటిగా ఉన్న సముద్రం విభజన అయి సముద్రాలు అయ్యింది. దాంతో భూమి తన కక్షలో స్థిరంగా ఉండగలిగింది. లక్షలాది సంవత్సరాలు గడిచిపోయాయి. భూకాలమానం ప్రకారం లక్షలాది సంవత్సరాలు గడిచాయి. మళ్ళీ ఒక అన్వేషణ బృందం సామ్రాజ్యం నుంచి వచ్చింది. ఈసారి వాళ్ళు తమతో భూమి మీదకి తొలి మానవులను తీసుకొచ్చారు. విచిత్రంగా ఉన్న వంగపూ రంగు జీవులను భూమి మీదకి దింపారు. ఆ జీవులలో స్త్రీలకు 8 స్తనాలున్నాయి. ఆ స్త్రీ పురుషులు తలలు నేరుగా శరీరానికి అతుక్కొని ఉన్నాయి. వాళ్లకు మెడ లేదు. అందుకే ప్రక్కకు చూడాలంటే శరీరం మొత్తం తిరగాల్సిందే. పొట్టి కాళ్ళు, చేతులు పొడవుగా, మోకాళ్ళు క్రిందికి ఉన్నాయి. వాళ్లకు నిప్పు గురించి తెలియదు, ఆయుధాల గురించి తెలియదు. అయినా సరే ఎప్పుడూ కూడా పోట్లాడుకుంటూనే ఉండేవాళ్ళు.
గుహలలోనూ మహావృక్షాల కొమ్మలలోనూ జీవించేవాళ్ళు. బెర్రీ పండ్లు, రకరకాల గడ్డి, భూమి మీద పాకే కీటకాలను తినేవారు. అయితే వాళ్ళను గమనిస్తున్న వాళ్లకు తృప్తి కలగలేదు. ఎందుకంటే వీళ్ళు బుద్ధిజీవులు కారు అని. వీళ్లకు తమంతట తాము బ్రతకటం చేత కాదు, వీళ్ళు పరిణామం చెందే సూచనలే కనపడడం లేదు అనేసి అని యొక్క ఎవరైతే ఈ భూమి మీద ఇవన్నీ కూడా భూమి మీద స్థాపిస్తున్నారో వాళ్ళకి ఈ జీవులను చూసి తృప్తి కలగలేదంటే వీళ్ళ వల్ల వీళ్ళు తమకు తాము బతకలేరు, అలాగే పరిణామం కూడా చెందే సూచనలు ఏమీ కనపడట్లేదు అని చెప్పేసి అని వాళ్ళకి అనిపించింది. ఇప్పటికీ సామ్రాజ్యం నుంచి గస్తీ నౌకలు నిరంతరం ఈ సౌర కుటుంబం ఉన్న విశ్వంలోకి తిరుగుతూనే ఉన్నారు. ఇక్కడ వేరే లోకాలను కూడా పెంపొందిస్తున్నారు. భూమి కన్నా మరో గ్రహం మరింత వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఒక బస్తీ నౌక మిగిలిన వాటి నుంచి విడిపడి భూమి మీదకి వెళ్ళి దిగింది. అక్కడి వంగపూ రంగు జీవుల్ని కొందరిని పట్టుకొని పరీక్షించడం జరిగింది. తోటమాలి కలుపు మొక్కలన్నింటినీ పెరికేసినట్లు ఆ మానవులందరినీ నాశనం చేసేయాలని నిశ్చయించుకున్నారు. అంటురోగం భూమి మీదకి వచ్చింది. మానవులందరూ చంపబడ్డారు. ఓ గొంతు ఇలా అంది, రాబోయే కాలంలో మీ భూమానవులు ఇదే పద్ధతిని ఉపయోగించి కుందేళ్ల మహమ్మారిని చంపేస్తారు. అయితే మీ వాళ్ళు అవి బాధపడుతూ చచ్చిపోయేలాగా చేస్తారు, మేము బాధ లేకుండా చచ్చిపోయేలాగా చేస్తాము అని ఆ గొంతు చెప్పింది ఆయనకి. ఆకాశం నుంచి మరో పెద్ద నౌక దిగింది. అది వేరే రకాల జంతువులను, పూర్తిగా వేరే రకమైన మానవులను తీసుకువచ్చింది. వాళ్ళను లోకమంతటా అక్కడక్కడ దింపారు. వేరే రకమైన వాళ్లను, ఆ ప్రాంతపు పరిస్థితులకు సరిపడే వేరే రంగు వాళ్లను ఆయా ప్రదేశాల్లో దింపారు. భూమి ఇంకా గర్జిస్తూనే ఉంది. అగ్నిపర్వతాలు నిప్పులు గ్రక్కుతూనే ఉన్నాయి. కరిగిన లావా పర్వతాల మీద నుంచి పారుతూనే ఉంది. సముద్రాలు చల్లబడుతున్నాయి. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా సముద్రాల్లోని జీవజాతులు కూడా మారుతున్నాయి. రెండు ధృవాల దగ్గర నీళ్లు చల్లబడ్డాయి. భూమి మీద మొదటి ఐసు ఏర్పడటం మొదలయ్యింది. యుగాలు గడిచిపోయాయి. మళ్ళీ భూ వాతావరణం మళ్ళీ మారిపోయింది. మొరటుగా ఉండే మహావృక్షాలు పోయి మామూలు చెట్లు పెరుగుతున్నాయి. జీవరూపాలు స్థిరపడ్డాయి. ఒక పెద్ద నాగరికత వెలిసింది. భూమి మీద ఉన్న అన్ని పట్టణాలను సందర్శిస్తూ భూ తోటమాలులు తిరిగారు. అయితే ఆ తోటమాలుల్లో కొందరు భూమానవులతో, అక్కడి స్త్రీలతో విపరీతంగా పరిచయాలు పెంచుకున్నారు. మానవజాతిలోని దుష్టుడైన ఒక పురోహితుడు ఆ తోటమాలుల్లో ఒకరిని శృంగార మోహితుడిని చేయడానికి శృంగార మోహితుని చేయడానికి అతన్ని లోబరుచుకొని మనుషుల నుంచి దాచిపెట్టబడిన రహస్యాలను తెలుసుకోవడానికి ఒక అందమైన స్త్రీని ఒప్పించాడు. అంటే ఒక అతన్ని లోబరుచుకొని మనుషుల నుంచి దాచిపెట్టిన రహస్యాలను తెలుసుకోవడానికి ఒక అందమైన స్త్రీని ఒప్పించాడంట. అయితే త్వరలోనే ఆ మగవాడి దగ్గరున్న ఆయుధాలు ఆ స్త్రీ చేతిలోకి వచ్చాయి. ఒక గంట లోపల అవి పురోహితుడి చేతిలో ఉన్నాయి. ద్రోహబుద్ధితో పురోహిత కులానికి చెందిన కొందరు అణ్వాయుధాలను ఉత్పత్తి చేశారు. దొంగిలించిన దానిని నమూనాగా పెట్టుకొని కుట్ర పన్నారు. కొందరు తోటమాలులను ఉత్సవం పేరు చెప్పి గుడికి ఆహ్వానించి ఆ పవిత్రమైన గుళ్ళో విషం పెట్టారు. వాళ్లకు వాళ్ళ దగ్గరున్న వస్తువులను దొంగిలించారు. ఇతర తోటమాలుల మీద పెద్ద దాడి చేశారు. అప్పుడు జరిగిన యుద్ధంలో అణ్వస్త్రాలను పెట్టుకొని నేల మీదకి దిగి ఉన్న ఆ అంతరిక్ష నౌకను పేల్చివేశారు ఒక పురోహితుడు. లోకం మొత్తం కంపించిపోయింది. అట్లాంటిస్ అనే పెద్ద భూఖండం సముద్రంలోకి మునిగిపోయింది. సుదూరంగా ఉన్న ప్రాంతాలలో సుడిగాలి తుఫానులు పర్వతాలను కుదిపేసేసి మానవులను చీల్చేశాయి. రాక్షస అలలు నేలను ముంచెత్తాయి. మనిషన్నవాడు దాదాపు లేకుండా పోయాడు భూమి మీద. ప్రాణాలు నిలుపుకున్న కొందరు మానవులు భయంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని గుహల్లోకి పారిపోయారు. ఆ అణు విస్ఫోటనం వల్ల భూమి ఏళ్ల తరబడి కంపిస్తూనే ఉంది. ఆ యొక్క అణు విస్ఫోటనం వల్ల భూమి ఏళ్ల తరబడి కంపిస్తూనే ఉంది. చాలా ఏళ్ల వరకు కూడా తోటమాలు ఎవరు కూడా తనిఖీ చేయడానికి భూమి దగ్గరకు రానేలేదు. రేడియేషన్ ఎక్కువగా ఉంది. పవిత్రమైన మనసులతో మిగిలిన మానవులు ఆకస్మిక మార్పులు కలిగిన సంతానాన్ని ఉత్పత్తి చేశారు. ఈ చెడు ప్రభావం మొక్కల మీద పడింది. వాతావరణం భ్రష్టు పెట్టిపోయింది. సూర్యుడు కనబడకుండా పోయేంత దట్టంగా ఎర్రని మేఘాలు కమ్ముకున్నాయి. ఎట్టకేలకు విశ్వజ్ఞానులు ఆజ్ఞాపించారు, భూమి మీదకి మరో అన్వేషణ బృందం వెళ్ళాలి అని. అపవిత్రమైపోయిన తమ తోటలోకి క్రొత్త జీవజాతులను, మొక్కలను తీసుకొని ఒక పెద్ద నౌక అక్కడి నుంచి బయలుదేరి వచ్చింది.